నమస్తే, నేను మీ సతీష్. సంజీవిని మంత్రం అందుకున్న జగన్మోహన్ రెడ్డి. ప్రస్తుతం ఇదే అంశం ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. మరి ఏమిటా సంజీవి మంత్రం? ఎందుకు ఇప్పుడు దానిపైన అంత చర్చ జరుగుతూ ఉంది? దీనికి కారణాలు ఏమిటి అని ఒక్కసారి విశ్లేషించుకుంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంది అంటే వెంటిలేటర్ మీద ఉంది ఆ పార్టీ. అంటే కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉంది. ఈ క్రమంలో పార్టీని బతికించుకోవాలన్నా, జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు బ్రతికు ఉండాలి అన్నా కూడా, అంటే సజీవంగా ఉండాలి అన్నా కూడా ఇప్పుడు ఒక సంజీవిని అవసరం వాళ్ళకి. అంటే వాళ్ళకి ఊపిరి కావాలి. అంటే కరోనా టైంలో కూడా చూసాం కదా, ఎంతో క్రిటికల్గా ఉన్నటువంటి సమయంలో వాళ్ళకి కరోనా పేషెంట్స్కి కూడా, ఆ కరోనాతో ఎఫెక్ట్ అయినటువంటి వాళ్ళకి కూడా ఆక్సిజన్ అనేటువంటిది చాలా అత్యవసరమైంది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా రాజకీయ భవిష్యత్తు సజీవంగా ఉండాలి అంటే ఆ ఆక్సిజన్ కావాలి. మరి ఆ ఆక్సిజనే ఈ రోజున సంజీవిని అని చెప్పేసి అని భావిస్తూ ఆ సంజీవిని మంత్రాన్ని అయితే అందుకున్నారు అనేటువంటి ఒక చర్చ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఇలాంటి పరిస్థితులకి కారణం ఏమిటి అంటే ఆ పార్టీలో తాజాగా నెలకొంటున్నటువంటి పరిణామాలే. ముఖ్యంగా చూస్తే ఏదైతే ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి, మరి ఎన్నికల స్ట్రాటజీ అనుకున్నారో, జగన్మోహన్ రెడ్డి తాను ఏది చేసినా చెల్లుబాటు అవుతుందని అనుకున్నారో, లేదంటే తాను ఏది చేసినా కూడా ప్రజలు గుడ్డిగా దాన్ని యాక్సెప్ట్ చేసేస్తారు, అంటే అంగీకరించేస్తారని చెప్పి ఒక అతి తెలివి, లేదంటే కనుక మొండి నమ్మకం, దాన్ని ఇంకా చెప్పాలి అంటే కనుక ఒక మూర్ఖత్వపు ధోరణి, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. ఆ తీరుని వ్యవహరిస్తూ ఉన్నారు, ఆ శైలిలో ఆయన వ్యవహారం ఉంది. కాబట్టి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొన్ని పరిణామాలు చూస్తే, ముఖ్యంగా ఇన్ఛార్జుల మార్పిడి, అంటే కొత్త ఇన్ఛార్జులని మేము అక్కడ వాళ్ళని ఎంపిక చేస్తూ ఉన్నాం, లేదంటే కనుక కొత్త ఇన్ఛార్జులను నియమిస్తున్నాము అని చెప్తూ అభ్యర్థులను కూడా ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి. ఇందులో భాగంగానే చూస్తే ఈ నెల 11వ తారీఖున ఏదైతే ఆళ్ల రామకృష్ణారెడ్డి తన ఎమ్మెల్యే పదవికి, పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసిన తర్వాత ఒక 11 మంది ఇన్ఛార్జీలను మార్చేస్తున్నామంటూ ఇండైరెక్ట్గా అభ్యర్థులనే ప్రకటించారు. ఆ తర్వాత 2-3 రోజుల్లో ఇంకా కొంతమంది మారేటువంటి అవకాశం ఉంది, ఇంకా ఇన్ఛార్జీలని మేము ప్రకటించబోతున్నామంటూ చెప్పినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎందుకో మరి ఆ అంశం అయితే గనక ప్రస్తుతానికి వాయిదా పడినట్లుగా కనిపిస్తూ ఉంది. మరి దాని వెనకాతలు కూడా చాలా కారణాలు ఉన్నాయి అనేటువంటి కొన్ని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ప్రధానంగా చూస్తే ఏదైతే ఈ ఇన్ఛార్జుల మార్పిడి లేదంటే కనుక టికెట్ల వ్యవహారానికి సంబంధించి దాదాపుగా 80 నుంచి 90 మందికి ఇప్పటి వరకు ఉన్న సిట్టింగుల్లో టికెట్లు ఇచ్చేది లేదు అని పార్టీ అధిష్టానం ఇప్పటికే వాళ్ళందరికీ సిగ్నల్స్ ఇచ్చేసింది.
ఇంకో పక్కన చూస్తే దాదాపుగా ఒక 30 మందికి పైగా వాళ్ళందరికీ స్థాన చలనాలు కూడా ఉండేటువంటి అవకాశం ఉంది అని చెప్పి ఏదైతే మొన్న 11 మందితోటి ఒక లిస్టుని ప్రకటించిందో దాంతో ఆ రకమైనటువంటి కొన్ని లీకులు కూడా ఇచ్చారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక రాజకీయ అనిశ్చితి అనేటువంటిది ఏర్పడింది. రేపు టికెట్ దక్కబోవడం లేదు అంటే మీకు టికెట్లు ఇవ్వట్లేదు అని పార్టీ అధిష్టానం నుంచి ఇప్పటికే సమాచారం అందుకున్న వాళ్ళు, లేదంటే మాకు రావు అనేటువంటి భావనలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పైన ఈ రోజున తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఇంకో పక్కన కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెడుతున్నటువంటి క్రమంలో వాళ్ళు ఏ విధంగా ఇక్కడ గెలుస్తారో మేము చూస్తాము అంటూ నేరుగా సవాళ్లు విసురుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలు. ఎందుకంటే వాళ్ళకి టికెట్లు ఇవ్వట్లేదు కాబట్టి. అదే క్రమంలో కొత్తగా నియమితులు అవుతా ఉన్నారో ఆ ఇన్ఛార్జీలు కూడా ఆ నియోజకవర్గాల్లో పోటీ చేయాలి అంటే భయపడుతున్న పరిస్థితి. ఎందుకంటే ఒక పక్కనేమో సిట్టింగులతోటి గోల, ఇంకో పక్కన స్థాన చలనాలు ఉన్న దగ్గర వాళ్ళు కూడా అరే ఇదేంటి ఇప్పుడు వరకు మేము ఒక నియోజకవర్గానికి చెందినటువంటి వాళ్ళం, ఆ నియోజకవర్గాన్ని నుంచి ఇంతకాలంగా మేము ప్రాతినిధ్యం వహిస్తూ వస్తున్నాం, ఇప్పటికిప్పుడు కొత్త చోటకి వెళ్ళిపోమంటే అక్కడ పరిస్థితుల్ని ఎలాగ మేము ఎదుర్కోవాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండేటువంటి క్యాడర్ తోటి, అక్కడ ఉండేటువంటి స్థానిక నాయకులతోటి, మండల స్థాయి గ్రామ స్థాయి నాయకుల వరకు అందరినీ కలుపుకుపోవాలి. ఆ పరిస్థితులు ఉంటాయా లేదో తెలియదు. ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి వ్యక్తిని మార్చేస్తున్నారో లేదంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తికి టికెట్ ఇవ్వట్లేదు కాబట్టి ఆ అసంతృప్తి ఉంటుంది. ఇవన్నీ కూడా కదగలుపుకుని మేము ఎలా నెగ్గుకొస్తాము, కాబట్టి మేము అసలు పోటీ చేయమని చెప్పి చాలామంది తెగేసి చెప్పేస్తూ ఉన్నారు. ఉదాహరణకు గుంటూరు జిల్లాలో కూడా ఒక పారిశ్రామికవేత్తకి మీకు టికెట్ ఇస్తున్నాము, మీరు ఇక్కడ పోటీ చేయాలి అంటే మీరొద్దు, మీ పార్టీ రాజకీయం వద్దు అంటే దండం పెట్టి ఆయన నేను రాజకీయాలకు దూరంగా ఉంటా అని వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు తాజాగా నెలకొన్నాయి. ఈ రకమైనటువంటి పరిణామాలతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక రాజకీయ అనిశ్చితిని ఎదుర్కొంటూ ఉంది. ఇంకో పక్కన చూస్తే ప్రజల్లో పూర్తి వ్యతిరేకత. ఎందుకంటే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు 99% అమలు చేశామని చెప్పేసి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసుకుంటున్నారు. ప్రజలు దానిపైనే ప్రశ్నిస్తూ ఉన్నారు. 99% అమలు చేశానంటున్నావు కదా, ఆ అమలు చేయని ఆ 1% హామీలు ఏమిటో నువ్వే చెప్పు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. అదే సమయంలో నవరత్నాలు అంటే నవరంధ్రాలు అయిపోయినాయి. ఈ రోజున పన్నులు, ఇంటి పన్ను, నీకు కుళాయి పన్ను, ఆఖరికి బాత్రూముల మీద పన్నేశారు. ఇవన్నీ కాకుండా దేశంలో ఎక్కడా లేనట్టుగా చెత్త మీద కూడా పన్నేస్తున్నారు. నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి, కరెంటు ఛార్జీలు 8-9 సార్లు పెంచేశారు, బస్ ఛార్జీల రేట్లు పెంచేశారు, ఇలాగ పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగిపోయినాయి. దేశం మొత్తం పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించినా ఆంధ్రప్రదేశ్లో మాత్రం తగ్గించలేదు. ఈ రకంగా ఆఖరికి చెత్త మీద కూడా పన్నేసినటువంటి ఒక చెత్త ప్రభుత్వం అని చెప్పి ప్రజల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి పాలన పైన తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వస్తూ ఉంది. దాని పర్యవసానాలే చూసా ఉన్నాం కదా. ఏదైతే గడప గడపకు మన ప్రభుత్వం అనో, లేదంటే స్టిక్కర్లు అతికించడానికి వెళ్ళినప్పుడో, లేదంటే జగనన్నే మా నమ్మకం అంటూ వెళ్ళినప్పుడో, లేదా అది మొన్న తుస్సుమంది ఆ బస్సు యాత్రకు వెళ్ళినప్పుడో, ఈ రకంగా ఏ కార్యక్రమానికి వెళ్ళినా కూడా ప్రజల నుంచి తీవ్ర స్థాయిలో వ్యతిరేకతను ఎదుర్కొంటా ఉన్నారు. ఇవన్నీ క్రోడీకరించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, అంటే వీటన్నిటిని కూడా బేరీజ్ చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి రేపు ఎన్నికల్లో ఆ ఓటమి తప్పదు అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చేశారు. మరి ఓటమి తప్పదు అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినటువంటి క్రమంలో ప్రజల్ని ఎలాగైనా మభ్యపెట్టి ఏమార్చి మళ్ళీ రాజకీయంగా లబ్ధి పొందాలి అంటే ఏం చేయాలి? దానికి ఒక కొత్త కుట్ర, రాజకీయ కుట్రను తెరపైకి తేవాలి. అదే ఒక రాజకీయ కుట్రని ఈ రోజున తెరపైకి తెచ్చారు. దానిపైన ప్రజలు కానీ రాజకీయ వర్గాల్లో కానీ, అంటే రాజకీయ విశ్లేషకులు కానీ ప్రతిపక్షాలు కానీ చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి తాజాగా తీసుకొచ్చినటువంటి ఆ కుట్ర ఏమిటి, ఎవరి ద్వారా తెచ్చారు అంటే మనందరికీ తెలుసు కదా, ఈయన మన video call nude star Gorantla Madhav. ఆయన వీడియో కాల్స్లోనే చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటాడు, వీడియోలోనే కనిపిస్తూ ఉంటాడు. అయితే ఆ గోరంట్ల మాధవ్ తాజాగా ఢిల్లీలో ఒక ప్రకటన చేశారు. దాని పర్యవసానంగానే ఈ రకమైనటువంటి చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఏమిటి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అనేది ఒక్కసారి విందాం.
తీసుకురావాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వానికి, దాని అధినేత chandrababu naidu గారి పైన ఉండింది. ప్రత్యేక హోదా వద్దు, ప్యాకేజీ ముద్దు అని ఆయన ప్యాకేజీని తీసుకుని రావడం జరిగింది. అది ఒక అంశం. రెండో అంశం, మన రాష్ట్రానికి ఇంకా 10 కాలాల పాటు హైదరాబాద్ను మనం రాజధానిగా చేసుకుని మనం పరిపాలన చేసుకునే అవకాశం ఉండింది. ప్రత్యేక హోదాను మోడీకి వదిలేసి chandrababu naidu గారు పరారై వచ్చినారు. ఆయనను కూడా ప్రశ్నించవలసిన బాధ్యత మీ పైన, ఆయనను కూడా ప్రశ్నించవలసిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఖచ్చితంగా ఒక బాధ్యత గల ఎంపీగా రామారావు గారు అడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెప్తున్నాను. ఖచ్చితంగా మేము మెంబర్లమంతా కలిసి పార్లమెంటులో గలం విప్పడం జరిగింది, పోరాటం జరిగింది. ఖచ్చితంగా మా ప్రభుత్వం 2024లో కూడా మేము అధికారం లేకొస్తాం, ప్రత్యేక హోదాను సాధిస్తామని సందర్భంగా.
రైట్, ఇది గోరంట్ల మాధవ్ చెప్పినటువంటి మాట చూసాం కదా. ఏదైతే గత తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి ప్రత్యేక హోదాని సాధించలేకపోయింది, ప్రత్యేక హోదాకి బదులు ప్రత్యేక ప్యాకేజ్కి ఒప్పుకున్నారు అని చెప్పి చెప్తూనే ఉన్నారు. అలాగే 2024లో తాము అధికారంలోకి రాగానే తాము ప్రత్యేక హోదా సాధిస్తాము అని చెప్పేసి అని గోరంట్ల మాధవ్ చెప్తా ఉన్నారు. దీనిపైన ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. ఏమిటి అంటే 2019 ఎన్నికలకి ముందర ఈ జగన్మోహన్ రెడ్డి ఏం ప్రచారం చేసుకుంటూ వచ్చారు? ప్రత్యేక హోదా అంటే ఆంధ్రప్రదేశ్కి సంజీవిని అని చెప్పారు. ముఖ్యంగా ఆయన పాదయాత్ర చేసినటువంటి ఆద్యంతం కూడా ఎక్కడికక్కడ నిరుద్యోగ యువతతోటి, అలాగే ముఖ్యంగా చదువుకుంటున్నటువంటి విద్యార్థులతోటి, లేకపోతే పారిశ్రామికంగా ఏదైతే కార్మికులు ఉంటారో ఆ రంగాల్లో ఉండేటువంటి కార్మికులతోటి, ఇలాగ ప్రతి ఒక్కరితోటి కూడా సమావేశాలు పెట్టుకున్నటువంటి సమయంలో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఆవశ్యకత ఏమిటి, ఆ ప్రత్యేక హోదా వస్తే పరిశ్రమలు ఏ విధంగా వస్తాయి, ఏ రకంగా ఉద్యోగ కల్పన చేస్తాము, మాకు ఒక 25 ఎంపీ సీట్లు ఇవ్వండి చాలు, 25 ఎంపీ సీట్లు ఇస్తే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకువస్తాము అని చెప్పి ఎన్ని కబుర్లు చెప్పారు. ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం ప్రత్యేక హోదా తీసుకురాలేదు, ప్రత్యేక ప్యాకేజీ ఒప్పుకుంది. అదే మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ ప్రత్యేక హోదా తెస్తాము, పరిశ్రమల్ని స్థాపిస్తాము, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాము అని చెప్పి ఎన్నో మాటలు చెప్పారు. ఈ క్రమంలోనే అప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నికలకి ఇంకొక నెల రోజుల్లో 2 నెలల్లో ఎంతో సమయం ఉన్నప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఎంపీలతోటి రాజీనామా డ్రామా ఆడించి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఒక సెంటిమెంట్ని అయితే కనుక ప్రత్యేక హోదా అనేటువంటి ఒక సెంటిమెంట్ని తెరపైకి తెచ్చి రాజకీయంగా లబ్ధి పొందారు. మరి అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్ళు చేయాల్సినటువంటి పని ఏమిటి? వాళ్ళ మీద ప్రజలు నమ్మకం పెట్టుకుని అధికారాన్ని కట్టబెట్టారు కదా, మరి వాళ్ళ మీద ఉండేటువంటి బాధ్యత ఏమిటి? ఖచ్చితంగా ఆ ప్రత్యేక హోదా సాధించడమే కదా. కానీ 25 ఎంపీలకు గాను 22 ఎంపీలు ఇచ్చారు. మరి 22 మంది ఎంపీలతో పాటుగా రాజ్యసభలో 9 మందిని ఇచ్చారు. మొత్తం 31 మంది రాజ్యసభ ఎంపీలు కలుపుకుని ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం ఉంది. మరి 4.5 ఏళ్ల నుంచి ఈ ప్రత్యేక హోదా ఎందుకు సాధించలేదు? దీని గురించి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలని ఆ రోజున ఈ మాట మీద ఏమార్చి ఓట్లు వేయించుకున్నారు కదా. మరి ఇంత ఇదిగా చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే చేసినటువంటి మొదటి ప్రకటన ఏమిటి? ఈ రోజున కేంద్రంలో భారతీయ జనతా పార్టీకి సంపూర్ణమైనటువంటి మెజార్టీ ఉంది కాబట్టి మన అవసరం లేదు కాబట్టి ప్రత్యేక హోదా విషయంలో మనం ఏమీ మాట్లాడలేము అని చెప్పారు. ఈ తర్వాత ఈ 4.5 ఏళ్లలో అనేక మార్లు ఢిల్లీకి వెళ్ళారు. నరేంద్ర మోడీని కలిశారు, అమిత్ షాని కలిశారు. కలిసినటువంటి క్రమంలో మరి ప్రత్యేక హోదా గురించి ఏమైనా మాట్లాడారా అని బయటకు వచ్చి మీడియాతో మాట్లాడలేదు. ఎందుకంటే ఒక ముంగిలాగా మాట్లాడలేని ఒక మూగవాళ్లాగా బయటకు వచ్చి నవ్వుకుంటూ వెళ్ళిపోతారు తప్పితే మీడియా కనీసం ఇదిగో నేను ఈ అంశాల మీద, రాష్ట్ర ప్రయోజనాల మీద ఇవి నేను వాళ్ళ దగ్గర పెట్టినటువంటి అభ్యర్థనలను, లేదంటే ఈ అంశాలు మనకు కావాలి అని చెప్పేసి నేను కోరానో ఒక్కటంటే ఒక్కరోజు మీడియా సమావేశం పెట్టిన పాపాన పోలేదు. మరి ఇలాంటి ముంగి ముఖ్యమంత్రిని ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ ఎవరు చూసి ఉండరు. ఇంకో పక్కన చూస్తే ఈయన ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా కూడా ఒక లేఖ అయితే అధికారులు విడుదల చేస్తారు. ఏమిటా లేఖ అంటే ఆ లేఖలో కొన్ని మార్పులు ఉంటాయండోయ్. ఏమిటా మార్పులు అంటే ఈయన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కొన్ని అంశాలని, ఆ అంశాలు ఏమిటి అంటే ప్రత్యేక హోదా, విభజన హామీలు, పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి, కడప స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఇంకొన్ని ఇంకొన్ని అంశాలని చెప్పి ఒక లేఖనైతే, ఒక ప్రకటన అయితే విడుదల చేస్తారు. ఆ ప్రకటన ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళొచ్చినా అన్నిసార్లు అదే లేఖ కనిపిస్తుంది. మరి అందులో చోటు చేసుకునేటువంటి మార్పులు అన్నాను కదా, ఏం మార్పులు చోటు చేసుకుంటాయంటే డేట్ మారుతుంది, ఇక్కడ ఫస్ట్ ప్రత్యేక హోదా అడిగి ఉంటే ఈ లేఖలో ఈ నెల ఇచ్చినటువంటి దాంట్లో నెక్స్ట్ టైం ఆయన వచ్చినప్పుడు ఆ ప్రత్యేక హోదా అంశం కిందకి వెళ్తుంది, కింద అంశం పైకి వస్తుంది. పైది కిందకి, కిందది పైకి మార్చడం తప్పితే ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి తనకి తానుగా రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రాన్ని నేను వీటి గురించి నిలదీశాననో, వీటి గురించి అభ్యర్థించాననో, వీటిని కోరాననో ఒక్కనాడు నోరు పెగిల్చి బయటకు ఒక మాట మాట్లాడినటువంటి పరిస్థితులు లేవు. ఇంకో పక్కన చూస్తే ప్రధాని మోడీ గన్నవరానికి వచ్చినప్పుడు, ఏదైతే ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి తొలి పర్యటనలోనే జగన్మోహన్ రెడ్డి తాను చెప్పినటువంటి మాటని పూర్తి భిన్నంగా తాను ఎలా వ్యవహరిస్తాడు అనేటువంటి చూపించాడు. ఏంటి అంటే 25 ఎంపీ సీట్లు ఇస్తే కేంద్రం మెడల్ వంచుతా అన్నాడు. ప్రధాని నరేంద్ర మోడీ గన్నవరం ఎయిర్పోర్ట్కి వస్తే ఈయన వెళ్ళి ఆయన దగ్గర సాష్టాంగ నమస్కారం, ఈయన మెడ వంచి అక్కడ దండం పెట్టాడు. ఈయనకి మామూలుగా గుళ్ళో కొబ్బరికాయలు కొట్టడానికి ఒళ్ళు అంగదు, అంటే ఈయన వంగలేడు. నరేంద్ర మోడీ వస్తే మాత్రం వెళ్ళి కాళ్ళ మీద పడిపోయాడు. దేనికి అంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ఆ ఆత్మగౌరవాన్ని కావచ్చు, లేదంటే ఆంధ్రప్రదేశ్కి హక్కుగా రావాల్సినటువంటి ప్రత్యేక హోదా కావచ్చు, విభజన హామీలు కావచ్చు, ఇవన్నిటినీ కూడా తీసుకెళ్ళి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కేంద్రం కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాడు. కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాడు. కారణం ఏమిటి అంటే ఈయన పైన ఉన్నటువంటి కేసులు. ఆ రోజున తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్ల రూపాయలు దోపిడీ చేశాడు కదా. అలాగే 43,000 కోట్ల రూపాయలు ఈడీ సిబిఐ కలిపి వాళ్ళు అటాచ్మెంట్ చేశారు కదా ఆ కేసుల నుంచి. అలాగే 2019లో అధికారంలోకి రావడానికి బాబాయ్ మర్డర్, బాబాయ్ హత్య కేసు డ్రామా ఒకటి ఆడాడు కదా, ఆ కేసులో కూడా తన గ్యాంగ్ అందరూ బయటే ఉండేలాగా, వాళ్ళకి శిక్ష పడకుండా ఈ కేసుల్లో సిబిఐ విచారణ జాప్యం జరిగేలాగా, దాని పర్యవసానం దాని పరిణామాలే కదా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. 10 ఏళ్ల నుంచి బెయిల్ మీద ఉన్నాడు, 4.5 ఏళ్లగా ఒక్కరోజు కోర్టు మెట్లు ఎక్కలేదు. అంటే ఏ స్థాయిలో వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ ఉన్నాడు. దీనికోసం ఇవన్నీ సాధించడం కోసం, అంటే తాను సేఫ్గా ఉండటం కోసం ఏం చేశాడు అంటే రాష్ట్రాన్ని తీసుకెళ్ళి రాష్ట్ర ఆత్మగౌరవాన్ని, రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కుల్ని, ప్రయోజనాల్ని తీసుకెళ్ళి కేంద్రం కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టొచ్చాడు. అలా తాకట్టు పెట్టొచ్చిన జగన్మోహన్ రెడ్డి రేపు మళ్ళీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. 4.5 ఏళ్ల నుంచి గుర్తు రాలేదు, ప్రత్యేక హోదా తేలేదు. ప్రత్యేక హోదా తేకపోగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తే పరిశ్రమలు వస్తాయని చెప్పాడు. మరి ప్రత్యేక హోదా రాలేదు కాబట్టి ఏమో ఆల్రెడీ ఉన్న పరిశ్రమల్ని కూడా తరిమేస్తాడు. అమర్ రాజా చూసాం, లూలు చూసాం, లేదంటే కనుక హెచ్ఎస్బిసి కాల్ సెంటర్ చూసాము, ఈ విధంగా కాగ్నిజెంట్ కావచ్చు, ఇలాగ అనేక కంపెనీలు. ఇంకో పక్కన జాకీ చూసాం, అమర్ రాజా చూసాం, ఇలాగ ఉన్న పరిశ్రమలన్నింటినీ కూడా ఇక్కడి నుంచి తరిమేస్తా వచ్చాడు. ప్రత్యేక హోదా రానందుకు పరిశ్రమలు కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదని తరిమేశాడు. మరి రాకుండా ఏం చేస్తున్నాడంటే వీటన్నిటిని తీసుకెళ్ళి తన కేసుల విషయంలో ఒక ప్యాకేజ్, ఆ ప్యాకేజ్ సంపాదించుకోవడానికి మోడీ దగ్గర నుంచి, అమిత్ షా దగ్గర నుంచి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాడు. ఇవి తాకట్టు పెట్టడం కాకుండా మొన్న ఈ మధ్య చూసాం, మీరు మాకు ఇంత అప్పు ఇవ్వండి చాలు, ఈ అప్పిస్తే మీకు ఏం అడిగినా కూడా మేము రాసి ఇచ్చేస్తాం రాష్ట్రంలో అని చెప్పి ఒక ఒప్పందం చేసుకున్నాడు. దాంట్లో ఆయన పెట్టింది ఏమిటి అంటే అంశం, మీరు మాకు ఇంత అప్పిస్తే ప్రస్తుతం నేను బటన్ నొక్కునే కార్యక్రమాలు చేసుకుంటాను, ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఏ ప్రయోజనాలకు కూడా అంటే కేంద్రం నుంచి మాకు రావాల్సిన వాటి మీద లేదంటే కేంద్రం నుంచి హక్కుగా ఇచ్చే వాటిలో కూడా మీరు ఇవ్వకపోయినా మేము అడగం అని చెప్పేసి అని ఆ ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఇవన్నీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి 4.5 ఏళ్లుగా ప్రత్యేక హోదా ఊసెత్తలేదు, ఏ రోజు ఒక చిన్న పోరాటం చేయలేదు, ఏ రోజు కూడా ప్రత్యేక హోదా అన్న మాట నోటి నుంచి మాట్లాడకుండా ఎక్కడికి వెళ్ళినా కూడా సిగ్గొదిలేసినట్టు ఎదుర్కొన్న స్కూల్ పిల్లలను పెట్టుకుని pawan kalyan గారి 3 పెళ్ళిళ్ళు అంటాడు. ఇంకో పక్కన ఎదుర్కొన్న కాలేజ్ చదువుకునే పిల్లలు మహిళలు ఉంటే వాళ్ళ ముందర వెంట్రుక పీకలేరు, లేదంటే pawan kalyan గారికి 3 పెళ్ళిళ్ళు అని చెప్పి మాట్లాడతాడు. ఎక్కడికి వెళ్ళినా pawan kalyan గారి 3 పెళ్ళిళ్ళు, ఈయన రాజకీయ జీవితము, లేదంటే ఈనాడు, ఆంధ్రజ్యోతి, అలాగే ఇంకో TV5, వీటి గురించి ఇవి తప్పితే ఏ రోజు రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు వచ్చి ఈ విధంగా ప్రత్యేక హోదా సాధిస్తాము అని చెప్పేసి అని ఇలాంటి ప్రకటనలు చేయిస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు చెప్తా ఉన్నారు, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ప్రస్తుతం కొన ఊపిరి మీద కొట్టుమిట్టాడడం కాదు, ఆల్రెడీ చచ్చిపోయింది. ఎప్పుడు చచ్చిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే chandrababu naidu గారిని అరెస్ట్ చేసిన తర్వాత pawan kalyan గారు ఏదైతే ములాఖాత్ కోసం అని చెప్పి వెళ్ళారో, ఆ వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత పొత్తును ప్రకటించారో ఆ రోజునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితం చచ్చిపోయింది. ఇప్పుడు ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ మిగిలిన్నది ఏమిటి అంటే ఇక ఎన్నికలు అయిన తర్వాత, అంటే ఎన్నికలు రాబోతా ఉన్నాయి కదా, ఈ ఎన్నికలు కూడా ఈ వారం రోజులు 10 రోజులు ఏవో ఉంటాయి కాబట్టి ఇక కర్మ ఏదైతే ఆ దినం చేసే కార్యక్రమాలు ఉంటాయి కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దినం చేసుకునే కార్యక్రమాలు సిద్ధం చేసుకోవాలి తప్పితే ఈ రోజున ఇంకా రేపు ఎన్నికల తర్వాత ఆ పార్టీకి రాజకీయ భవిష్యత్ అయితే లేదు. ఈ రోజున ప్రత్యేక హోదా అంటూ మళ్ళీ సెంటిమెంట్ను రాజేసి రాజకీయంగా లబ్ధి పొందాలనేటువంటి కుట్రలు చేస్తున్నా దాన్ని ప్రజలు విశ్వసించేటువంటి పరిస్థితుల్లో లేరు అని కూడా ప్రజలు తెగేసి చెప్తున్నటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.